సారంగాపూర్ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం సోమవారం ఎంపీపీ కొల్ముల శారద అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎక్స్ అఫీషియో సభ్యుని హోదాలో నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ హాజరై సమస్యలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. సమన్వయంతో అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలను పరిష్కరించాలని వారికి ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పలువురు అధికారులు సమావేశానికి హాజరు కాకపోవడంపై వారి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. సరియైన సమాచారం అందుబాటులో ఉంచుకోవాలని అధికారులకు ఆయన సూచించారు.
620 వేయడం జరిగింది. తర్వాత ఇంకా ఇప్పటికీ డ్యూ ఉంది 920, వారికి కూడా మనకి కమింగ్ వీక్లో వచ్చేస్తే వాళ్ళకి చేయడం జరుగుతుంది. అలాగే స్టార్ట్ చేసినాం వర్క్ అది, ఎందుకంటే ఇక మళ్ళీ ఇప్పటికే 4 years అవుతుందని ఆయన. Okay, thank you.
పనిచేసి వచ్చాము. 24 గంటల కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. మిడిల్ పోల్స్ అంటే మధ్య పోల్స్ లైన్లో లూజ్లో ఉన్న పోల్స్కు లైన్లకు పోల్ వేయడం జరుగుతుంది. మా శాఖపరమైన డెవలప్మెంట్ వర్క్స్ ఏది కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కొంచెం ఫాస్ట్గా అవుతున్నాయి. ఎందుకంటే మేము కూడా మండల వారీగా కాంట్రాక్టర్లను పెట్టుకొని వర్క్ జరగట్లేదు కాబట్టి, స్టాఫ్ లేరు కాబట్టి వాళ్ళతోటి పనిచేయడం జరుగుతుంది. ఇంకా ఏమైనా మీ ఊర్లో సమస్యలు కానీ ఏది కానీ మా దృష్టికి తీసుకొస్తే మేము కొంచెం పాసిబుల్గా చేసుకొని తొందరగా ఎస్టిమేట్లు మాకు ఏదే కానీ.
జరుగుతుంది. మరి మిడిల్ పోల్ ఏమంటే బాగా రోజులు అవుతుంది. మరి అక్కడ మర్చిపోయినా, మరి అది మీ దృష్టికి లేదా? మరి మేమైతే 2-3 సార్లు చెప్పేసినాం, జనరల్ వాళ్ళు కూడా చెప్పాము.
అవసరం ఉంటే నేను ఎస్సీ గారు కూడా చెప్తాను. ఇంకో విషయం, మన సభ్యులకు ఈరోజు మొట్టమొదట జనరల్ బాడీ సమావేశానికి వచ్చిన సందర్భంగా ఇక్కడికి నాకు ఆహ్వానించిన ఎంపీపీ సోదరి శారద రమణ గారికి, ఎంపీడీఓ గారికి, బీర్పూర్ మరియు సారంగాపూర్ తహసీల్దార్లకు, అధికారులకు, ఎంపీటీసీలకు, పిఎస్ఐ చైర్మన్స్ రామచంద్రరావు గారికి, సత్యరావు గారికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ, వైస్ ఎంపీపీ రామచంద్ర గారికి, అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మొదటి జనరల్ బాడీ మండలంలో నేను అటెండ్ చేయడం. మరి ఇప్పుడు సమీక్ష జరుపుతున్న సమయంలో విద్యుత్ శాఖ పైన చెప్పడం జరిగింది ఎంపీటీసీ అవసరమైతే నేను కూడా ఎస్సీ గారికి చెప్తాను. అదేవిధంగా గౌరవ సభ్యులను నేను కోరేది ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 కోటి రూపాయలు ఇండ్ల మీద ఏదైనా లైన్స్ ఉంటే షిఫ్ట్ చేయడానికి పెట్టడం జరిగింది. ఇంకా కూడా కొంత బడ్జెట్ ఉన్నది. మన గ్రామాలలో ఎక్కడైనా ఇండ్ల పైన లైన్స్ హైటెన్షన్ వైర్లు కానీ ఏదైనా ఉంటే అవి షిఫ్ట్ చేయించడానికి బడ్జెట్ ఉంది కాబట్టి అది మీరు ఏదైనా ఉంటే ప్రతిఫలాలు ఇస్తే తప్పకుండా నేను కూడా మాట్లాడతా. అధికారులు మీరు కూడా దృష్టి పెట్టి ప్రపోజల్స్ బడ్జెట్ పంపిస్తే తప్పకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మన దగ్గర అమౌంట్ కూడా ఇంకా ఉంది కాబట్టి అది ఒకటి చూడాల్సిందే కోరుతున్నాను. Thank you.
గౌరవ పూజ్యులు శాసనసభ్యులు మరియు ఎంపీపీ మేడం గారి 1010 పూర్వం 118 63 క్వింటాలు 1010 40 క్వింటాలు రైతులకు సబ్సిడీపై ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీపై జింక్ సల్ఫేట్ సబ్సిడీ పోను 410 రూపాయలతోటి 10 కిలోల బ్యాగులు మన పిఎస్ఎస్ సారంగపూర్లో అందుబాటులో కలవు. రసాయనిక ఎరువులు మండలంలో 95 మెట్రిక్ టన్నుల యూరియా కాంప్లెక్స్ 123, పొటాష్ 3 మెట్రిక్ టన్నులు అందుబాటులో కలవు. రైతు బీమా వయసు 18 నుండి 59 సంవత్సరాల గల రైతులు ఎన్నిక కాబడిన రైతు బీమా ఎవరైతే ఎన్రోల్ అయినరో 8 మంది చనిపోగా 6గురికి 5 లక్షల రూపాయల క్లెయిమ్ అయినది. 2 బట్టపల్లి సారంగాపూరు గౌరవ ఎమ్మెల్యే చొరవ గారి ఎమ్మెల్యే గారి చొరవతోటి బట్టపల్లి కూడా సక్సెస్ అయింది. అదేవిధంగా సారంగపూర్ బట్టపల్లి కూడా మేము ఫార్వర్డ్ చేయడం జరిగింది. రైతు బంధు పథకం మండలంలో 6,902 రైతు ఉండగా 5,300 మందికి అమౌంట్ వచ్చిన్నది. మిగతా 433 అకౌంట్స్ రెవెన్యూ ప్రాబ్లం వల్ల పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా.
మరి ఇది చూడాలి కదా, రైతులకు ఇబ్బంది కాకుండా మరి అట్లాంటప్పుడు ఇట్లా మెయింటైన్ చేయాలి కదా వీళ్ళు రికార్డ్స్.
పశుసంవర్ధక శాఖ కార్యక్రమంపై సమీక్ష. మొదటిగా సారంగపూర్ మండలం అండి. చికిత్స చేసిన పశువుల సంఖ్య 2300, నకలు మందు త్రాగించిన జీవాల సంఖ్య 16,420, విత్తుకొట్టిన పశువుల సంఖ్య 12, కృత్రిమ గర్భధారణ చేసిన పశువుల సంఖ్య 97, మేత కోసం పశుగ్రాసాల విత్తనాలు పంపిణీ జరుగుతుందండి. మనకి కొత్తగా వచ్చిన ఈ లిస్ట్ బి గ్రౌండింగ్ జరుగుతుందండి గొర్రెల పథకం కింద. ఆ గొర్రెలన్నిటికీ కూడాను కావాల్సిన పీపీఆర్ టీకాలు, షీపాక్స్ టీకాలు అన్నీ వేయించడం జరుగుతుందండి. అలాగే పాడి పశువుల పంపిణీ కింద కూడాను మనకి సారంగపూర్ మండలంలో వచ్చేసి అర్పపల్లి, రేచిపల్లి, సారంగపూర్, బట్టిపల్లి, పోతారం, కోనాపూర్ అండ్ లచ్చకపేటలో పాడి పశువుల పంపిణీ కూడా జరిగిందండి. బీర్పూర్ మండలం అండి.
చికిత్స చేసిన పశువుల సంఖ్య 2955, నట్టల మందు రాయించిన జీవాల సంఖ్య 13,150, విత్తుకొట్టిన పశువుల సంఖ్య 8, కృత్రిమ గర్భధారణ చేసిన పశువుల సంఖ్య 105. లిస్ట్ బి గొర్రెలు రెండో విడతలో గొర్రెలు పంపిణీ చేసిన గ్రామాలు వచ్చేసి బీర్పూర్, కమ్మునూర్, కొల్వాయి అండి. అండ్ పాడి పశువులు పంపిణీ చేసిన గ్రామాలు కమ్మునూర్, బీర్పూర్. తెచ్చుకునేటప్పుడు ఇన్సూరెన్స్ గొర్రెలు తెచ్చుకుంటా అనేసి సుముఖంగా ఉన్నారండి.
ఉన్నారు మేడం.
ఆ విధంగా
తెచ్చుకోవడానికి రెడీ ఉన్నారు. ఏం చెప్తున్నారు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయితే మేము మళ్ళీ తిరిగి గొర్రెలు వేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. కానీ మీరే సర్టిఫికేట్ పంపుతలేరట మేడం.
లేదండి, క్లెయిమ్స్ టోటల్
చనిపోయిన నీ రికార్డ్స్ ప్రకారం
మనం క్లెయిమ్స్ పంపించినవి అయితే రెండు కలిపి 400 చిల్లర ఉంటాయండి.
మరి మిగతా కూడా ఫాలో అప్ చేయాలి కదా.
అంటే అది మనకి కంపెనీ నుండి క్లెయిమ్ సెటిల్ అవ్వాలండి. మనకి సెటిల్ అయిన వాటికి మాత్రం కలెక్టర్ గారి దగ్గర అమౌంట్ వచ్చి ఉంది. సెకండ్ ఫేజ్ ఆఫ్ గ్రౌండింగ్తో పాటు వీళ్ళు ఇన్సూరెన్స్ తీసుకుంటా అన్నట్టు.
సెకండ్ ఫేజ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తాను కలెక్టర్ గారు? మరి ఎప్పుడు పెట్టారు ఇది
అవునండి, ఇప్పుడు ఈ వీక్లో స్టార్ట్ చేస్తాను
చూసి ఇంకా మిగతా కూడా క్లెయిమ్స్ వచ్చేలా ఫాలో అప్ చేయండి గౌరవ సభ్యులు అడిగినట్టు.
డెఫినెట్గా.
అదేవిధంగా చాలా ఊర్లలోకి వెళ్ళినప్పుడు కూడా అడిగింది మమ్మల్ని, తప్పకుండా అది కూడా చూడాలి. నేను కూడా కలెక్టర్ గారితో తప్పకుండా మాట్లాడతా ఈ విషయంలో,
చాలా మంది గొర్రెలు క్లెయిమ్ అయితే లేవు, చాలా ఇబ్బంది ఉన్నది.
మాట్లాడి క్లియర్ చేద్దాం. Thank you. మరి ఆ కిందిది దూరపులో వస్తారా?
కాదు సార్, ధర్మపురి సబ్ డివిజన్లో వస్తుంది సార్, రోలవాగు.
అవును, మరి అది ఉన్నప్పుడు రావాలి కదా ఇక్కడ సభ్యులకి ఏదైనా డౌట్స్ ఉంటే లేకపోతే జవాబు చెప్పాలంటే, మరి లేకపోతే డీ గారైనా రావాలి. దాని విషయంలో మళ్ళీ మీకు ఉత్తర్వులు వచ్చినాయా? దాని మీద ఫాలో అప్ ఏమైనా చేస్తున్నారా?
అయితే సార్ అది 2LRB sir, Narasimhapalli అక్కడ. అయితే ఆ పైప్ లైన్ మేము లెవెల్స్ కూడా తీసినాం, గ్రామస్తులు ఉన్నారు, లెవెల్స్ తీసినాం, అన్నీ అయిపోయినాయి అక్కడ. అయితే మేము ఆర్ఈ చేసినాం సార్, ఆర్ఈ చేసి పంపించినాం.
సార్ మండల మనకి సారంగాపూర్ విద్యా కేంద్రం సంబంధించింది. సార్ల సంఖ్య 487. ఈ సంవత్సరం కూడా కలెక్టర్ గారి ప్రత్యేక చొరవతో ఉత్తేజ కార్యక్రమం ద్వారా 14/11/2018 నుండి మండలంలోని అన్ని 5 ప్రభుత్వ ఉన్నత పాఠశాల దాతల ద్వారా మరియు పోషక.
సీఎం గారు ఏం చేశారంటే మనకు 57 సంవత్సరాల నుంచి 64 సంవత్సరాల వరకు వయసున్న ఓటర్ లిస్టులో ఉండి వయసున్న వాళ్ళందరినీ కూడా వెరిఫై చేయమని చెప్పారు. దాని ప్రకారం మేము సెక్రటరీస్గా లిస్ట్ కూడా తీసి ఇచ్చినాం. మనం టీపోలో ఉన్న లిస్ట్ కూడా తీసి ఇవ్వడం జరిగింది. ఈ దాదాపు ఈ వారంలో పూర్తిగా వెరిఫై చేసేసి అందులో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇన్ని అవసరం ఉందని మనము పంపిస్తే అక్కడ బడ్జెట్ అప్రూవల్ తీసుకుంటామని మనకు సీఎం గారి నుంచి ఆదేశాలు అందినాయి సార్. దాని ప్రకారం మనం ఇక్కడ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది పెన్షన్లకు సంబంధించి.
ఎవరైతే పేదరిక వాళ్ళు పరిగణించబడతారో అది గతంలో 60,000 ఉన్నదాన్ని 1,50,000 చేయబడ్డది రూరల్లో, గ్రామాలలో. అదేవిధంగా పట్టణాలలో 1,50,000 ఉన్నదాన్ని 2 లక్షలు చేయబడ్డది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్లకు అర్హత గల వాళ్ళు పెరిగింది తప్ప తగ్గే అవకాశం లేదు. రేపటి నాడు కూడా తగ్గకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంటుంది. మేము కూడా చూస్తామని చెప్పి గౌరవ సభ్యులకు.
చేస్తాం.
ఉన్న పింఛన్లు తీసేసే పరిస్థితి రాకూడదు.
ఎట్టి పరిస్థితుల్లో రాదమ్మా, అది ఆ అర్హత గల వాళ్ళు పెరిగిండ్రు. అందుకే 2014 కంటే ముందు కంటే ఈ 2014 తర్వాత పెన్షన్ల అర్హులు పెరిగింది, ఎక్కువ మంది పెన్షన్స్ వస్తున్నాయి.
అంటే బయట.
నాకు ఒక విషయం చూస్తే ఖచ్చితంగా అధికారులు అనుకున్నంత సమాచారంతో రావట్లేదు జనరల్ బాడీ కన్నా మాత్రం స్పష్టంగా తెలియవస్తుంది. ఇక్కడ ఏదో పిలిస్తే వచ్చినాం అన్నట్టున్నది. ఈ విషయంలో ఖచ్చితంగా నేను ఎస్పెషల్లీ ఈ రోజు జరిగిందైతే అసలే సంతృప్తిగా లేదు. ఈ విషయాన్ని ఎంపీడీ గారికి నేను తెలియజేస్తున్నా. వివిధ సంబంధిత అధికారులు, ఎందుకంటే అటవీ శాఖ గురించి చాలా సమస్యలు, వాటిపైన అసలు సమాచారం ఇవ్వడానికి అధికారులు రాలేదు, ఆర్టీసీ అధికారులు రాలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈవెన్ ఇరిగేషన్ విషయంలో కూడా పూర్తి సమాచారం లేకుండా జూనియర్ ఇంజనీర్స్ రావడం జరిగింది. మరి ఇంత పెద్ద రోలవాల్ ప్రాజెక్ట్ కడుతున్న ప్రాంతం, ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ప్రాంతం, మైనర్ ఇరిగేషన్ కానీ వీటిపైన సమాచారం లేదు. అదేవిధంగా వెటర్నరీ డాక్టర్స్ కూడా మేడం దీంట్లో కూడా ఇప్పుడు ఏదైతే సభ్యులు అడిగినట్టు క్లెయిమ్స్ ఉన్నాయి, తొందరగా మనం గ్రౌండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని నేను కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారికి మీ జేడీ గారికి చెప్తా, మీరు కూడా ఈ సభ్యులు అడిగి చేసి ఫాలో చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. సభ్యులకు అధికారులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి 1,04,000 ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించిన సందర్భంగా ప్రభుత్వం పైన ఇటు మా పైన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను తప్పకుండా నిర్వర్తిస్తూ ఈ సారంగాపూర్, బీర్పూర్ మండలాల అభివృద్ధికి ఏ విషయంలోనైనా కానీ అందుబాటులో ఉండి చేస్తాం. మన గౌరవ పార్లమెంట్ సభ్యురాలు కవిత గారి సహకారం కూడా పూర్తిగా తీసుకొని చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏనాడైనా మన ప్రాంతంలో సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురావాల్సింది కోరుతాను. ఈరోజు నన్ను ఆహ్వానించి గౌరవించినందుకు ఇక్కడ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సరిగా నిర్లక్ష్యంతో ఉన్నారని అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. కొంచెం ఫస్ట్ మా మండలంలోకి వచ్చి చెప్పడానికి బాధాకరమైనా కానీ ఊర్లో డెవలప్ కోసమైనా కానీ మనం మరోసారి అట్లా అనుకోవాలి. అట్లాగే ప్రతి ఒక్క అధికారి కూడా పూర్తి డీటెయిల్స్తో ఖచ్చితంగా రావాలి. ఈ 3 నెలల పాలనలో స్పెషల్ ఆఫీసర్లు కూడా ఒక ప్రజాప్రతినిధి లెక్క వాళ్ళ వంతుగా వాళ్ళ విలేజ్ డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసర్లు కూడా చాలా పనిచేసిండ్రు. ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మేము స్పెషల్ ఆఫీసర్లమే కదా ఇక్కడ ఉండి వెళ్ళిపోతాం మాకేమని అనుకోకుండా మా బాధ్యతగా అన్నట్టుగా ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసర్లు కూడా వాళ్ళు పనిచేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు కూడా తెలియజేసిన స్పెషల్ ఆఫీసర్లకి. అట్లాగే అధికారులు కూడా ఇది మళ్ళొకసారి రిపీట్ కాకుండా ప్రతి ఒక్క అధికారులు కూడా పూర్తి డీటెయిల్స్ తోని ఖచ్చితంగా జనరల్ బాడీ సమావేశానికి రావాలి. సభ్యులకి ఎప్పటికప్పుడు అందుబాటులో లేకపోయినా కనీసం జనరల్ బాడీలో వాళ్ళకి వచ్చిన సమస్యలను మీరు రిక్వెస్ట్ చేయకపోవడం అనేది చాలా అసంతృప్తిగా ఉంది, బాధగా కూడా ఉంది. అట్లాగే.